రే, vinayaka chavithi start అయ్యింది. ఈసారి మన దందా స్టార్ట్ చేద్దాము. పోయినసారి 4 లక్షలు వసూలు చేసినాను. ఈసారి మనం ఖచ్చితంగా ఐదన్నా వసూలు చేసి గోవాలో పోయి బాగా ఎంజాయ్ చేద్దాం. Madam, sir.
ఎవరు?
నమస్తే అండి, మేము పక్క వీధిలో వినాయకుడిని కూర్చోబెడుతున్నాం, చందా కోసం వచ్చినామండి.
ఒక 1116 రాసుకో.
<laughs> భలే జోక్ చేస్తున్నారు సార్. 1116లా? ఇంత పెద్ద ఇండ్లు కట్టినారు మీరు, రాపియండి సార్ ఒక 10,000.
ఏంటి మేడం మీరు, పక్కింటి మేడం వాళ్ళు 25,000 ఇచ్చారు, మీరు కనీసం 30,000 అయినా ఇవ్వాలి కదా.
ఎవరెంత ఇస్తే మాకెందుకు మేడం, మేము 1116 ఇస్తాను, తీసుకొని పోండి.
సర్లేవయ్యా, ఒక 2116 రాసుకోపు.
సార్, మేము అడక్క తినే వాళ్ళం కాదు సార్, చందా అడగడానికి వచ్చినాము. మీరేంది సార్ 1000 రాసుకో 2000 రాసుకో అని చిల్లరగా చెప్తున్నారు. సార్, మినిమం 10,000 ఇస్తేనే మేము పోయేది ఇక్కడి నుంచి.
ఏందయ్యా నువ్వు మమ్మల్ని బెదిరిస్తావు? చందా అంటే మేము ఇష్టపూర్వకంగా ఇచ్చేది. మేమేమైనా మీకు ఏమైనా బాకీ ఉన్నామా? బాకీ ఉన్న వాళ్ళగా వసూలు చేస్తున్నారు.
చూడండి మేడం, మేము మినిమం 10,000 వసూలు చేసేది.
ఎక్కడ పెడుతున్నారు వినాయకుడిని? ఎన్ని అడుగుల విగ్రహం పెడుతున్నారు?
ఏంది సార్, మీరు ఇచ్చే 1000 1500కి మేము మా వివరాలన్నీ మీకు చెప్పాలా? ఎక్కడ పెడుతున్నారు, ఎంత ఎత్తు పెడుతున్నారు విగ్రహము అని? 15,000 ఇవ్వండి, అప్పుడు చెప్తా నేనంతా.
ఇదిగోండి, మీరు ఇట్లా మాట్లాడుతుంటే మాకు అసలు ఈ బుద్ధి కావటం లేదు. మీరు అసలు పెడతారో లేదో మాకు తెలియటంలా. మేము మీకు ఇచ్చే డబ్బులతోనే మా ఇంటికి వినాయకుని తెచ్చుకొని మనసా వాచా కర్మణ మేము ఇంట్లోనే చేసుకుంటాం. మేము మీకు ఇయ్యము, మీరు దయచేసి వెళ్ళిపోవచ్చు. ఇంకా
లేదు లేదు, మీరు ఇచ్చే వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
వాళ్ళతో ఏంది, పదాం పండి.
దో మీరు ఇయ్యకపోతే తీవ్రంగా ఉంటాయి పరిణామాలు, మళ్ళా చాలా బాధపడాల్సి వస్తుంది మీరు.
ఏమండి, మా తమ్ముని కాల్ చేయండి. మా తమ్ముడు డిఎస్పీ కదా, వీళ్ళంతా చూస్తాడు.
అమ్మయ్యా, వీళ్ళ దగ్గర మన ఆటో సాగుపోదాం రా.
అందరికీ నమస్కారం అండి. vinayaka chavithi అంటే భక్తి శ్రద్ధలతో చేసే పండుగ. ఎవరికి ఎంత తోస్తే అంత మాత్రమే చందా ఇస్తారండి. దయచేసి బలవంతంగా వసూలు చేయకండి.
ఇది కొంతమంది దందా మాదిరి చేస్తున్నారు, ఇది కరెక్ట్ కాదు. అది వాళ్ళకు మాత్రమే.
ఇంకొక విషయం ఏంటంటే అండి, తల్లిదండ్రులు చిన్నపిల్లలకి vinayaka chavithi అంటే వసూలు చేయడానికి పంపిస్తుంటారు కదా రోడ్ల మీద, తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. అట్లా చాలా మంది వెహికల్స్ కింద పన్నారు, అది రియల్ గా మేము చూసాం కాబట్టి
మేము చూసామండి రియల్ గా. అక్కడ తల్లిదండ్రుల పర్యవేక్షణలో పిల్లలకు మాత్రం పంపించండి. దయచేసి పిల్లలు మాత్రం ఒంటరిగా వదిలేయకండి.
పంపించండి.
ఇది ఈ వీడియో మాత్రం కేవలం దందాలాగా వసూలు చేసినటువంటి వాళ్ళకు మాత్రమేనండి. అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.